Thank you all. Thank you very much. I welcome you all today's Zoom presentation. So present ఉన్న కండిషన్లో మన హెల్త్ చాలా ఇంపార్టెంట్. ఒకటి హ్యాపీ అనిపించేది ఏంటంటే, మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మనం ఏదో ఒక సబ్జెక్ట్ మీద మనం డిస్కస్ చేస్తున్నాం. I don't know ఎంతవరకు ఎంతమందికి మెసేజ్ రీచ్ అవుతుంది, ఎంతమందికి హెల్ప్ అవుతుందో నాకు తెలియదు, కానీ బట్ మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ ద్వారా వాళ్ళ యొక్క ఆలోచన విధానం మారితే చాలు. అది మన యొక్క మెయిన్ ఇంటెన్షన్. ఇప్పుడున్న ప్రజెంట్ కండిషన్స్లో we are not convincing people, just we are convey the message. మనం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక అవేర్నెస్ అనేది మన HEALTHEEK ద్వారా మనం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కండిషన్స్లో ఎవరైతే ఈ అవేర్నెస్తో ఉంటారో వాళ్ళు మాత్రమే సర్వైవ్ అవుతారు. Because ఎందుకంటే ఫ్యూచర్ అంతా కూడా వెల్నెస్ సెక్టర్కే మారుతూ ఉంటుంది. ఇంక్లూడింగ్ ఫార్మా కూడా 50% ఈ వెల్నెస్కే షిఫ్ట్ అవుతుంది. సో దీంట్లో ఎవ్రీబడి is talking about, అంటే many people are talking about women health గురించి మాట్లాడుతూ ఉంటారు. యాక్చువల్లీ ఉమెన్ హెల్త్ అనేది వాళ్ళు పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు మనతోనే, మన గురించి ఆలోచిస్తా ఇంట్లోనే మాక్సిమం టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. యాక్చువల్లీ అవుట్డోర్ పొల్యూషన్ కన్నా కూడా indoor pollution more dangerous than అని మనకు అందరికీ తెలుసు నిజం చెప్పాలంటే. రెండు, లేడీస్కి సంబంధించినంత వరకు there are two age group of people ఉంటారు. ఒకటి 15 to 50 years reproductive age women అంటాం, లేదా చైల్డ్ బేర్ ఏజింగ్ ఉమెన్ అంటాం. ఈ ఏజ్ ఉమెన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే 15 to 50 years అంటే మెన్స్ట్రల్ సైకిల్ రన్ అవుతున్నటువంటి ఏజ్ గ్రూప్ ఆఫ్ పీపుల్, అంటే ఋతుక్రమం ఏదైతే ఉందో ఇది రెగ్యులర్ సైక్లింగ్ పర్ఫెక్ట్గా కనుకుంటే వాళ్ళకి హెల్త్ లాంగ్ టర్మ్ హెల్తీగా ఉండడానికి సపోర్ట్ అవుతుంది. ఓన్లీ ఈ ఏజ్ ఉమెన్లో వచ్చేటువంటి కామన్ ప్రాబ్లమ్స్ ఈ పీసీఓడి కానీ పీసీఓఎస్ ఇష్యూస్ కానీ ఇవన్నీ వస్తూ ఉంటాయి. దీనికి one of the main reason ఏంటి అనేది మనం మెయిన్ ఈరోజు సబ్జెక్ట్ డిస్కస్ చేయబోతున్నాం. ఎందుకంటే ఈ సార్ ఒక దీని పాయింట్ ఆఫ్ వ్యూలో ఎన్లార్జ్ చేసి పెట్టేసండి. అది ఏదైతే ఉందో సిస్టాప్ సంబంధించి ఓన్లీ ఈరోజు నా టాపిక్ వచ్చి సిస్టాప్ మీద మాట్లాడతాను. చాలా చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న కండిషన్స్లో ఈ ఏదైతే ఉమెన్ హెల్త్ ఉందో, ఎస్పెషల్లీ రీప్రొడక్టివ్ ఏజ్ ఉమెన్ ఏదైతే ఉందో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడున్న ప్రజెంట్ కండిషన్స్లో ఇప్పుడున్న ప్రజెంట్ కండిషన్స్లో మనకి ఈ ఉమెన్ ఏజ్ హెల్త్ అనేది చాలా చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. ఎందుకంటే చాలా మంది పీసీఓడి గురించి, పీసీఓఎస్ గురించి మనం డిస్కస్ చేస్తూ ఉంటాం. What is PCOD? ఎందుకు వీళ్ళకి ఈ పర్టికులర్ ఏజ్లో ఇప్పుడు చాలా మందికి ప్రెగ్నెన్సీ కన్సీవింగ్ అనేది చాలా టఫ్ అయిపోతుంది. మనం మ్యాక్సిమం చాలా ఏరియాస్లో మనం అబ్జర్వ్ చేసినప్పుడు ఈ ఐవీఎఫ్ సెంటర్స్ గల్లీ గల్లీకి ఒక ఐవీఎఫ్ సెంటర్ వచ్చేస్తుంది. ఎందుకు ఇది జరుగుతుంది? ఈ జెనెటికల్గా, ఈ ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్గా వచ్చేటువంటి ఈ చేంజెస్ ఉమెన్ మీద ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంది? సో దీని ద్వారా వచ్చేటువంటి పీసీఓడి కానీ పీసీఓఎస్ ఇష్యూస్ కానీ దాని యొక్క కాంప్లికేషన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, దాని ద్వారా వాళ్ళకి ఈ మధ్యన చాలా మందిని మనం అబ్జర్వ్ చేస్తున్నాం, ఓవరీస్ తీసేస్తున్నారు, యూట్రస్ తీసేస్తున్నారు. ఒక ఇన్ఫెక్షన్ అవుతుంటే చాలు భయం వేసేస్తుంది, ఎందుకంటే that will convert into cancer. ఒక రకంగా చెప్పాలంటే ఈ యూట్రస్ లోపల లేకపోతే ఓవరీస్ లోపల ఈ అవుటర్ లేయర్లో ఒక సిస్ట్ల కింద ఫామ్ అవుతున్నాయి. ఈ ఫామ్ అయినప్పుడు నెగ్లిజెన్స్ చేసి అంటే ఓవర్ పీరియడ్ తర్వాత ఆ యూట్రస్ కనుక హార్డనింగ్ అయిపోతే that will convert into carcinogens లేదా క్యాన్సర్ కింద ఫామ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఆ భయంతో డాక్టర్స్ మనకి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు మనం ఆ టెన్షన్తో యూట్రస్ రిమూవ్ చేయటం, ఓవరీస్ రిమూవ్ చేయటం జరుగుతుంది. నాకు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది యాక్చువల్లీ. సో అలాంటి స్టేజ్కి వెళ్లకుండా ఉండడం కోసం మన HEALTHEEK ద్వారా ఒక అద్భుతమైన ప్రొడక్ట్ని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది, సిస్టాబ్. సిస్టాబ్ అనేది కంప్లీట్ రీప్రొడక్టివ్ ఏజ్ ఉమెన్ హెల్త్కి సంబంధించినటువంటిది. సరే, ఇది ఎందుకు జరుగుతుంది యాక్చువల్లీ? ఈ పీసీఓడి ఇష్యూ కానీ, పీసీఓఎస్ ఇష్యూస్ కానీ, ఈ యూట్రస్ ఓవరీస్ సంబంధించిన ఇష్యూస్ ఎందుకు వస్తున్నాయి అనే దాని మీద మనం కొంచెం డిస్కస్ చేసినప్పుడు ఫస్ట్ వచ్చేది బ్యాలెన్స్ డైట్ తీసుకోపోవటం. అంటే ఈ డైటరీ చేంజెస్లో వచ్చేటువంటి దానివల్ల మనకి ఆ బ్యాలెన్స్ లేకపోవడం వల్ల వచ్చేటువంటి మేజర్ ప్రాబ్లం. రెండోది వచ్చేసరికి సప్లిమెంటేషన్ మీద మనకు అవగాహన లేకపోవడం. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న కండిషన్స్లో మనకు ప్రతిదీ కూడా ఏ ఫుడ్ని ఈ రోజున్న కండిషన్స్లో వెజిటబుల్స్, ఫ్రూట్స్ అన్ని తీసుకున్నా కూడా మన బాడీకి కావాల్సినటువంటి బ్యాలెన్స్ అనేది సబ్స్టిట్యూట్ కాదు. ఈ సప్లిమెంటేషన్ మీద కూడా మనకు అవగాహన అవసరం ఉంది. మూడోది వచ్చేసరికి ఈ హెర్బల్ ప్రాపర్టీస్ మీద కూడా కొంత మనకి నాలెడ్జ్ లేకపోవడం వల్ల కూడా ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ ప్రోబయోటిక్స్ అంటే gut issues major influence ladies హెల్త్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేది.
ఈ ప్రోబయోటిక్స్ కూడా మన బాడీకి కావాల్సినంత విధంగా లేకపోవడం కూడా మెయిన్. ప్రోబయోటిక్ అండ్ ప్రీబయోటిక్ రెండు కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ప్రీబయోటిక్ అంటే పొద్దున్న లేస్తే మనం తీసుకునేటువంటి గార్లిక్ కానీ, నెక్స్ట్ ఆనియన్స్ కానీ, బనానాస్ కానీ, మనం బార్లీస్ కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే ప్రీబయోటిక్. ఈ ప్రోబయోటిక్, ప్రీబయోటిక్ ఫుడ్ అనమాట. ఇది ఎవరి బాడీలో గట్లో ఈ మైక్రో ఆర్గానిజం పర్ఫెక్ట్ ఉంటుందో వాళ్ళకి చాలా వరకు ఇష్యూస్ రిజాల్వ్ అవడానికి అవకాశం ఉంటుంది. దీని మీద కూడా మనందరికీ చాలా వరకు అవగాహన ఉండదు. This is one of the main reason. ఈ వెయిట్ కూడా, హెల్దీ వెయిట్ అనేది చాలా మంది దగ్గర ఉండదు. ఎప్పుడు కూడా ఇంబ్యాలెన్సింగ్ అని ఉంటుంది. అంటే ఉంటే ఓవర్ వెయిట్ ఉంటారు, లేదా అండర్ వెయిట్ ఉంటారు. Perfect balancing weight, ideal weight maintain చేయకపోవడం కూడా one of the main reason. Next మన లైఫ్ స్టైల్ వచ్చేటప్పటికి రెగ్యులర్ ఎక్సర్సైజ్, ఫిజికల్ యాక్టివిటీ ప్రాపర్గా లేకపోవడం కూడా one of the main reason. అంటే ఉమెన్ హెల్త్ ఎఫెక్ట్ అవడానికి ఈ ఫ్యాక్టర్స్ అన్ని కూడా చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. అన్నిటికి మించి క్వాలిటీ ఆఫ్ స్లీప్ లేకపోవడం కూడా one of the main reason. పడుకుంటాం మనందరం, నిద్ర పడుకుంటాం అంతే, ఆ నిద్రపోవడం అనేది ఉండదు. ఆ డీప్ స్లీప్ లేకపోవడం వల్ల బాడీ రిజనరేట్ అవ్వదు, సెల్స్ రిజనరేట్ అవ్వవు. దానివల్లే మనకు మ్యాక్సిమం బాడీ ఇంబ్యాలెన్సింగ్ అవడానికి one of the main reason. Stress, anxiety especially ఉమెన్లో ఎక్కువ పర్సంటేజ్ ఉంటుంది. దానికి రీజన్ ఏంటనేది కూడా నేను లేటర్ దానికి సంబంధించినంత వరకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. సో ఇక్కడ గట్ హెల్త్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. అంటే ఈ గట్ ఇష్యూ అంటే ప్రేగు సంబంధించినటువంటి హెల్త్ ఎవరికైతే ప్రాబ్లం ఉంటుందో వీళ్ళకి ఎలాంటి ప్రాబ్లం అవుతుందంటే గట్ ఇష్యూస్కి ఉన్న వాళ్ళకి బ్యాడ్ బ్రీత్ ఉంటుంది, బ్యాడ్ ఆర్డర్ అంటే నోటి దుర్వాసన, శరీరపు దుర్గంధం, ఈ రెండు కూడా ఈ గట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు మనకి ఎక్కువ డిఫరెంట్ అవుతుంది. రెండోది మూడ్ స్వింగ్ అయిపోతూ ఉంటుంది. అకారణంగా వాళ్ళకి కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకు కోపం పడతారో వాళ్ళకి తెలియదు. నార్మల్గా తీసుకోవాల్సిన విషయం కూడా వాళ్ళ అబ్నార్మల్గా తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ కాన్స్టిపేషన్, మలబద్ధకం కూడా one of the main reason. అంటే ఇవన్నీ కూడా గట్ ఇష్యూస్లో వచ్చేటువంటి మేజర్ ప్రాబ్లం, ఎస్పెషల్లీ ఉమెన్ హెల్త్లో. ఉమెన్ కాదు ఈవెన్ మెన్ కూడా. బట్ ఉమెన్కి వచ్చేటప్పటికి ఒకలాగా ఎఫెక్ట్ ఉంటుంది, మెన్కి వచ్చేటప్పటికి ఒకలాగా ఎఫెక్ట్ ఉంటుంది. ఈ కాన్స్టిపేషన్ వల్ల వచ్చేటువంటి ప్రాబ్లం ఏంటంటే ఫస్ట్ మనకి హెయిర్ సంబంధించిన హెయిర్ ఫాలింగ్ స్టార్ట్ అవుతుంది, మైండ్ మీద ఎఫెక్ట్ అవుతుంది, బాడీ మీద ఎఫెక్ట్ అవుతుంది, స్కిన్ మీద ఎఫెక్ట్ అవుతుంది. ఇట్లాగా మల్టీ ఆస్పెక్ట్స్లో ఆ బాడీ మీద ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. అంటే మెటబాలిక్ రేట్ అనేది ఇంబ్యాలెన్స్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఎక్కువ మంది పొద్దున రైస్ తింటాం, సాయంత్రం రైస్ తింటాం, మధ్యాహ్నం రైస్ తింటూ ఉంటాం. మాక్సిమం మనందరం రైస్ ఈటర్స్ కాబట్టి ఎక్కువ కార్బోహైడ్రేట్ ఫుడ్ తినడం వల్ల కూడా మన బాడీలో అసిడిక్ లెవెల్స్ పెరిగిపోవడం వల్ల కూడా one of the main reason PCOD issues రావడానికి మెయిన్ రీజన్. చాలా మందికి స్టమక్ లోని గ్యాస్ బ్లోటింగ్ అయిపోవటం, gas problem, gastric irritation, ulcerative colitis, ఇవన్నీ కూడా గట్ ఇష్యూస్ సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా.
అంటే ఇప్పుడు నేను చెప్పిన అన్నీ కూడా మేజర్ ఉమెన్ హెల్త్కి, పీసీఓడి, పీసీఓఎస్ ఇష్యూస్కి one of the main reason. ఇప్పుడున్న కండిషన్స్లో ఈ పీసీఓడి ఇష్యూస్ ఉన్నప్పుడు వాళ్ళు ఎట్లా ఐడెంటిఫై చేసుకోవాలి? ప్రజెంట్ ఉన్న కండిషన్లో చాలా మందికి లేడీస్కి పలానా ప్రాబ్లం ఉందని కూడా తెలియదు. యాక్చువల్లీ వాళ్ళకి పీసీఓడి, పీసీఓడి అంటే ఏంటి, పీసీఓఎస్ అంటే కూడా తెలియదు. పాలీసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్, ఇది ఈ కండిషన్లో ప్రెగ్నెన్సీ కన్సీవింగ్ టఫ్ అవుతుంది. పాలీసిస్టిక్ ఓవరీస్ డిసీజ్ పీసీఓడి, ఈ కండిషన్స్లో కొంచెం ప్రెగ్నెన్సీ కన్సీవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండింటి వల్ల వచ్చేటువంటి బాడీలో వచ్చేటువంటి చేంజెస్ ఏంటి ఉంటాయి ఏంటనేది కూడా మనలో చాలా మందికి అవగాహన ఉంది. ఇక్కడ ఒకటే మెయిన్, పీసీఓడికి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి. ఇర్రెగ్యులర్ మెన్స్ట్రేషన్ ఫస్ట్ వాళ్ళకి కనిపించేటువంటి సిమ్టమ్. లేదా ఒక్కోసారి 2 నెలలకోసారి, లేకపోతే నెల 15 రోజులకి, 3 నెలలకి, లేకపోతే ఎర్లీ కానీ ఇట్లాగా మెన్స్ట్రల్ సైకిల్ అనేది డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. కొంతమందికి హెవీ మెన్స్ట్రల్ బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. ఇంకా అయ్యిందంటే వారం 10 రోజులు, 15 రోజులు కంటిన్యూస్గా, కొంతమందికి నెల రోజులు కూడా హెవీ మెన్స్ట్రల్ బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. అంటే వీటి యొక్క ఎఫెక్ట్ వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి నీరసము, నిస్సత్తువ ఇవన్నీ కూడా ఇదవుతుంది. కొంతమందికి ఏమవుతుంది, ఇక్కడ ఈ ఉమెన్ హెల్త్లోని హార్మోన్సే చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. Oestrogen hormone, androgen hormone, follicle stimulating hormone, ఈ 3 హార్మోన్స్ ఉంటాయి మెయిన్. ఒక్కొక్క హార్మోన్కి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఏదైతే ఈస్ట్రోజన్ హార్మోన్ ఉందో ఇదే మెయిన్ లేడీస్ సంబంధించినటువంటి ఈ మెటబాలిక్ సిండ్రోమ్ డిసీజెస్కి. నెక్స్ట్ అంటే మెటబాలిక్ సిండ్రోమ్ డిసీజ్ అంటే స్టమక్ దగ్గర ఎక్సెస్ ఫ్యాట్ రావటం, ట్రైగ్లిసరైడ్స్ అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరిగిపోవటం, గుడ్ కొలెస్ట్రాల్ తగ్గిపోవటం, బీపీ లాంటి ప్రాబ్లమ్స్ రావటం, టైప్ 1, టైప్ 2, టైప్ 2 డయాబెటిక్ లాంటి ఇష్యూస్ రావటం, ఇవన్నీ కూడా మెటబాలిక్ సిండ్రోమ్లో ఒక ప్రాబ్లం అనమాట. అంటే ఈ పీసీఓడిలో ఇది ఒక మేజర్ ప్రాబ్లం. దీనివల్ల కూడా బాడీ ఇంబ్యాలెన్స్ అవుతుంది, ఐడియల్ వెయిట్. అంటే ఈ ఆండ్రోజన్ హార్మోన్ కనుక ఎక్కువ రిలీజ్ అయింది అనుకోండి, ఎక్సెస్ అన్వాంటెడ్ హెయిర్ అనేది స్టార్ట్ అవుతుంది. అన్వాంటెడ్ హెయిర్ అంటే ఈ నెక్ దగ్గర కానీ, ఈ మీసాలు కానీ, గడ్డాల దగ్గర కానీ, ఈ చెస్ట్ మీద కానీ, స్టమక్ ఏరియాలో కానీ ఎక్కడో ఒక చోట ఎక్సెస్ హెయిర్ అనేది ఫామ్ అవుతుంది. ఈ ఎక్సెస్ హెయిర్ ఎప్పుడైతే ఫామ్ అయిందో వాళ్ళకి తెలియకుండానే వన్ కైండ్ ఆఫ్ డిప్రెషన్ లోనవుతారు. యాంగ్జైటీ, టెన్షన్ ఇవన్నీ స్టార్ట్అప్ అవుతూ ఉంటాయి. తెలియకుండానే వాళ్ళు ఆలోచించడం మొదలు పెడతారు. దీనివల్ల ఏమవుతుంది, స్లీప్ ఎప్నియా అంటాం, నిద్రలేమి స్టార్ట్ అవుతుంది. ఈ నిద్రలేమి స్టార్ట్ అవడం వల్ల బాడీ యొక్క హార్మోన్స్ అన్ని కూడా ఇంబ్యాలెన్స్ అయిపోతూ ఉంటాయి.
దాని పర్యవసానమే ఇవన్నీ కూడా జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుంది, ఈ ఓవులేషన్ ఎఫెక్ట్ అంటాం. అంటే వాళ్ళకి ఓవరీస్ నుంచి ఎగ్ రిలీజ్ అయిన తర్వాత ఈ ఎగ్ అనేది ఫెలిపియన్ ట్యూబ్లోకి వచ్చి 12 గంటల నుంచి 24 గంటల వరకు ఉండి అది ఫెర్టిలైజ్ అవడానికి సిద్ధంగా ఉండేటువంటి స్ట్రెంగ్త్ అనేది కావాలి. ఆ స్ట్రెంగ్త్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. తగ్గిపోవడం వల్ల ఏమవుతుంది, మిస్క్యారేజ్ అవటం, ప్రీమెచ్యూర్ బేబీస్ రావటం, ప్రీ టర్మ్ దీనికి సంబంధించి రావటం, ఇవన్నిటి వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది తగ్గిపోతుంది, బాడీ యొక్క ఇమ్యూనిటీ అనేది డౌన్ అయిపోతుంది. ఆ టైంలోనే గెస్టేషనల్ డయాబెటిక్ అంటాం. ప్రెగ్నెన్సీలో వచ్చేటువంటి డయాబెటిక్ని గెస్టేషనల్ డయాబెటిక్ అంటాం. థైరాయిడ్ ప్రాబ్లమ్స్, అన్ని హార్మోన్ ఇంబ్యాలెన్స్ వచ్చేటువంటి కాంప్లికేషన్స్ అన్ని కూడా అప్పుడే స్టార్ట్ అవుతాయి. సో దీనివల్ల మనకి తెలియకుండానే లోపల ఉన్నటువంటి నర్వస్ సిస్టమ్ కానీ మజిల్ సిస్టమ్ కానీ వీక్ అయిపోతా ఉంటుంది. వీక్ అయిపోయి హార్డనింగ్ అయిపోయి that will convert into carcinogens, that will convert into cancers form అవడానికి అవకాశం ఉంటుంది. దానికి తగ్గట్టు ఈ స్ట్రెస్ యాంగ్జైటీ వల్ల ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది పెరిగిపోతూ ఉంటుంది, ఇన్ఫ్లమేషన్ పెరిగిపోతూ ఉంటుంది. మనం తిన్నటువంటి ఫుడ్ నుంచి వచ్చేటువంటి మెటబాలిక్ వేస్ట్ అన్ని కూడా మన బాడీలో డిపాజిట్ అయిపోతూ ఉంటాయి. దానివల్ల వచ్చేటువంటి కాంప్లికేషన్స్ అన్ని కూడా ఈ పీసీఓడి పీసీఓఎస్ మీద మనకి మెయిన్ ఎఫెక్ట్ పడతాం. ఒకవేళ ఏదైనా దెబ్బ తగిలినా కూడా మనకి హీల్ అవ్వడానికి చాలా టైం పట్టేస్తుంది. వూండ్ హీలింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది, సెల్ఫ్ హీలింగ్ మెకానిజం తగ్గిపోతా ఉంటుంది. దీనివల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా మనకి ఈ పీసీఓడి పీసీఓఎస్ కింద కన్వర్ట్ చేయడానికి మనకి అవకాశం ఉంటుంది. మనకి ఇప్పుడున్న ప్రజెంట్ కండిషన్స్లో వీటిని రెడ్యూస్ చేసే పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి కొంత అవగాహనతో పాటు మనం తీసుకునేటువంటి డైట్ మీద మనకి కొంత అవగాహన అవసరం. ఇప్పుడు మనకి సిస్టాబ్ అనేది ఉంది. సిస్టాబ్ యొక్క మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి? సిస్టాబ్లో మెయిన్ మయో ఇన్స్టాల్ అంటే ఒక రకంగా చెప్పాలంటే సిస్టాబ్ మన దగ్గర ఉందంటే ఒక గైనకాలజిస్ట్ మన దగ్గర ఉన్నట్టే లెక్క. అంటే మీరు ఏ కండిషన్ ఉన్నారు, ఏ ప్రాబ్లం ఉంది ఏంటనేది పక్కన పెడితే దీన్ని ఒక మెయింటెనెన్స్ సర్వీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు యాడ్ చేసుకున్నప్పుడు మీకు వచ్చేటువంటి ఫస్ట్ అడ్వాంటేజ్, మన బాడీలో మనం తిన్న ఫుడ్ని ఎనర్జీ కింద కన్వర్ట్ చేయాలి. ఈ మయో ఇన్స్టాల్ అనేది ఒక sugar molecule, B vitamin B8 అనే కాంపోనెంట్. ఇది దీని యొక్క మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మన సెల్ యొక్క మెంబ్రెయిన్ పనిచేయటం వల్ల మనకి ఎనర్జీ ఫార్మేషన్ కావాల్సినటువంటి సపోర్టింగ్ చేస్తుంది, నెంబర్ 1. నెంబర్ 2, ఈ ఓవులేషన్ ఏదైతే నేను చెప్తున్నానో ప్రెగ్నెన్సీ కన్సీవింగ్కి వెళ్ళే ముందు, ఐవీఎఫ్కి వెళ్ళే ముందు వాడాల్సినటువంటి ప్రోడక్ట్ మన సిస్టాబ్.
రెండోది, ఎవరికైతే అబ్డామిన్ పెయిన్, ఈ పెల్విక్ పెయిన్, మెన్స్ట్రల్ సైకిల్లో డిస్మెనోరియా అంటాం, అంటే పెయిన్ఫుల్ మెన్స్ట్రేషన్ జరుగుతూ ఉంటుందో అలాంటి వాళ్ళందరికీ కూడా సిస్టమ్ చాలా హెల్ప్. ఇప్పుడున్న ప్రజెంట్ కండిషన్స్ లో ఈ metabolic syndrome, excess weight, excess fat తో ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా సిస్టమ్ చాలా బాగా సపోర్ట్ అవుతుంది. ఎందుకనంటే దీంట్లో ఎన్ఎస్టైల్ ఎల్ సిస్టైన్ అంటే నాక్ అంటాం దీన్ని. ఈ నాక్ వల్ల మనకు మెయిన్ అంటే మన HEALTHEEK products కాంబినేషన్ కంపోజిషన్ నాకు ఎంత ఇష్టం అంటే the kind of blending it's very unique, the percentage, ఆ కాంబినేషన్. దానివల్ల ఏమవుతుందంటే మీ యొక్క బయలాజికల్ యాక్టివిటీ ఇంటర్నల్ గా మీ బాడీలో ఆ చేంజెస్ ని మీరు ఐడెంటిఫై చేయొచ్చు జస్ట్ 90 డేస్ పీరియడ్ లో. ఈ నాక్ అనేది the best natural antioxidant property. మీ బాడీలో ఎలాంటి ఇన్ఫెక్షన్స్ కానీ ఏమున్నా సరే రెడ్యూస్ చేస్తుంది మెయిన్. ఇప్పుడు పార్కిన్సన్ డిసీజ్ కానీ, ఈ హార్ట్ ఇష్యూస్ కానీ, గెస్టేషనల్ డయాబెటిక్ ఇష్యూస్ వల్ల వచ్చేటువంటి కాంప్లికేషన్స్ కానీ, వీటి ఎఫెక్ట్ ని రెడ్యూస్ చేయాలంటే మనకి చాలా బాగా సపోర్ట్ అవుతుంది. ఈ PCOD, PCOS, hormonal imbalance అంటే ఇప్పుడు ఈ ఫాలికల్ స్టిమ్యులేట్ హార్మోన్ అని చెప్పాను చూసారా, ఇది మీకు ఈ ఎగ్ ఫార్మేషన్ కి, ఓవరియన్ హెల్త్ స్ట్రెంథనింగ్ చేసే పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా బాగా సపోర్ట్ అవుతుంది. వాటిని స్టిమ్యులేట్ చేయడానికి ఇవి హెల్ప్ అవుతాయి మెయిన్. ఇంకొక మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే సిస్టాప్ ఎవరైతే రెగ్యులర్ తీసుకుంటారో వీళ్ళలో జరిగేటువంటిది ఎక్సలెంట్ D3 and ఇది గ్రేప్ సీడ్. మెయిన్ చాలా మంది లేడీస్ నైట్ పడుకుని మార్నింగ్ లేచేటప్పుడు ఈ కాళ్ళ దగ్గర పిక్కలు పట్టేస్తూ ఉంటాయి. దీన్ని వీనస్ ఇన్సఫిషియన్సీ అంటాం. అంటే అక్కడ ఉన్నటువంటి బ్లడ్ ఫ్లో హార్ట్ వరకు పంపింగ్ చేయడానికి చాలా టఫ్ అవుతుంటుంది అనమాట. వాటి ఎఫెక్ట్ ని రెడ్యూస్ చేసే పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా సపోర్ట్ అవుతుందండి ఇది సిస్టాప్. ఎందుకంటే దాంట్లో అద్భుతమైన గ్రేప్ సీడ్ ఎక్స్ట్రాక్ట్ కాంబినేషన్ ఉంది, అది బ్లడ్ ఫ్లో ఇంక్రీజ్ అవడానికి బాగా సపోర్ట్ అవుతుంది. బోన్ డెన్సిటీ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వీటిని రెడ్యూస్ చేసే పాయింట్ ఆఫ్ లో బాగా సపోర్ట్ అవుతుంది. ఎందుకంటే కాల్షియం అబ్జార్ప్షన్ కావాల్సినట్టు D3 combination దీంట్లో ఉంది. ఇంకొక మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ప్రజెంట్ ఉన్న కండిషన్స్ లో చాలా మందికి హాస్పిటల్స్ లో మీరు చూస్తే విటమిన్ D3 deficiency వల్ల వచ్చే కాంప్లికేషన్స్ కి సపరేట్ టెస్ట్లు, సపరేట్ ట్రీట్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. మనకు చాలా మంది తెలియదు దాని effect complications. So day to day base లో మీకు ఏమీ తెలియక్కర్లేదు. ఎవరైతే రీప్రొడక్టివ్ ఏజ్ ఉమెన్ ఉన్నారో పొద్దున్న సాయంత్రం half an hour before food లేదా 1-2 అవర్స్ తర్వాత ఫుడ్ తర్వాత దీన్ని తీసుకోండి. ఎందుకనంటే ఇది బాడీలో, ఇది కానీ లాస్ హెల్త్ కానీ బాడీలో అబ్జర్వ్ కావాలంటే మనకి ఆకలి వేయాలి.
ఆ సిట్రిక్ గ్యాస్, ఆ గ్యాసెస్ ఏవైతే ఉన్నాయో అది ప్రొడ్యూస్ అవుతూ ఉండాలి. అప్పుడు మాత్రం మీ బాడీలోకి అబ్జర్వ్ అయ్యి మీ బాడీకి కావాల్సిన ఎఫెక్టివ్నెస్ అనేది ఇస్తుంది. ఎప్పుడు కూడా before food half an hour లేదా after food 1 hour 2 hours తర్వాత దీన్ని తీసుకున్నప్పుడు you will get fantastic results. ఒకవేళ ప్రెగ్నెన్సీ టైంలో కూడా దీన్ని తీసుకోవచ్చండి. ఎందుకంటే దీంతో పాటు బీటైన్ కూడా ఫోలిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి ఈ రెండింటి యొక్క కాంబినేషన్ అంటే ప్రెగ్నెన్సీ కన్సీవింగ్కి ముందు, ప్రెగ్నెన్సీలోని, ప్రెగ్నెన్సీ తర్వాత డెలివరీ అయిపోయిన తర్వాత కూడా కంటిన్యూస్గా వాడేటువంటి కాంబినేషన్ మనది సిస్టాబ్ అండ్ బీటైన్. ఈ రెండు కాంబినేషన్ కనుక రెగ్యులర్ తీసుకుంటే వాళ్ళలో వచ్చేటువంటి ఎనిమిక్ కండిషన్ కానీ, వాళ్ళలో వచ్చేటువంటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ, వాళ్ళకి వచ్చేటువంటి దాని యొక్క కాంప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా రెడ్యూస్ చేసే పాయింట్ ఆఫ్ వ్యూలో సిస్టాబ్ చాలా హెల్ప్ అవుతుంది. సిస్టాబ్ యొక్క మెయిన్ అడ్వాంటేజ్, మెన్స్ట్రల్ సైకిల్ ఆగేటప్పుడు ఏదైతే 50-55 ఇయర్స్కి ఆగే వరకు ఉన్నదో అది పర్ఫెక్ట్గా time to time menstrual cycle run అవడానికి హెల్ప్ అవుతుంది. Very very important point, carcinogens కింద కన్వర్ట్ అవటంగా అంటే క్యాన్సర్ రాకుండా ఉండటానికి ప్రివెంటివ్ కేర్లో సపోర్ట్ అవుతుంది. ఒక all gynaec issues, vaginal infections కానీ, వజనల్ డ్రైనెస్ కానీ, వైట్ డిశ్చార్జ్ కానీ, ఎనీ కైండ్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్. ఒకవేళ మీరు అండర్ ట్రీట్మెంట్లో ఉంటే కనుక ట్రీట్మెంట్తో పాటు మెడిసిన్తో పాటు దీన్ని యాడ్ చేసుకున్నప్పుడు క్వాలిటీ ఆఫ్ లైఫ్ లీడ్ చేయడానికి ఉంటుంది. ఆ మెడిసిన్స్ నుంచి వచ్చే హెప్టోటాక్సిటీ ఏదైతే ఉందో, కాంప్లికేషన్స్ ఉన్నాయో వాటిని రిమూవ్ చేయడానికి కూడా ఇది బాగా సపోర్ట్ అవుతుంది. అందువల్ల మనం కొన్ని కాంబినేషన్స్ ఇస్తూ ఉంటాం. మనం ఇచ్చినప్పుడు ఏం చేస్తాము, మన దగ్గర general nutrition, targeted nutrition, life style nutrition ఈ 3 ఉన్నాయి. ఈ జనరల్ న్యూట్రిషన్ అనేది డీడీ కిట్, బీటైన్, ఎంజైమ్ 10 అనేది ప్రతి ఒక్కరికి కూడా, లేడీస్ అండ్ జెంట్స్ ఇద్దరికి కూడా కామన్, మెన్ అండ్ ఉమెన్ ఇద్దరికి కూడా. దీంతో పాటు టార్గెటెడ్ వచ్చినప్పుడు ఈ సిస్టాబ్ అనేది మెన్స్ట్రల్ సైకిల్ రన్ అవుతున్న వాళ్ళకి, లాస్ హెల్త్ అనేది మెనోపాజ్ స్టేజ్ ఉన్న వాళ్ళకి వాడాల్సింది. రేపు నేను మెనోపాజ్ గురించి రేపు మాట్లాడతాను. సో ఈ సిస్టాబ్ని యాడ్ చేసుకున్నప్పుడు మీకు తెలియకుండానే మల్టిపుల్ కాంబినేషన్ అండ్ కంపోజిషన్తో మల్టిపుల్ ప్రాబ్లమ్స్ని రెక్టిఫై చేయడానికి ఇది సపోర్ట్ అవుతుంది మీకు తెలియకుండానే. సో మీరు ఆల్రెడీ థైరాయిడ్ టాబ్లెట్స్ వాడుతూ ఉంటే మనకు మైండ్ ఫిక్స్ అయిపోతుంది. ఒకసారి థైరాయిడ్ వస్తే లైఫ్ టైం థైరాయిడ్, ఒకసారి బీపీ వస్తే లైఫ్ టైం బీపీ, ఒకసారి డయాబెటిక్ వస్తే లైఫ్ టైం డయాబెటిక్. ఇది మనం మెంటల్గా ఫిక్స్ అయిపోతూ ఉంటాం. మనం గనక ఆర్డర్లో పెట్టుకుని మన యొక్క సప్లిమెంటేషన్ యాడ్ చేసుకున్నప్పుడు క్వాలిటీ ఆఫ్ లైఫ్ లీడ్ చేసి గ్రాడ్యువల్గా బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. దీనికి balanced diet, life style, food habits, దీంతో పాటు మన సప్లిమెంటేషన్స్ యాడ్ చేసినప్పుడు క్వాలిటీ ఆఫ్ లైఫ్ లీడ్ చేయొచ్చు.
దానికి కావాల్సినటువంటి అవేర్నెస్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మనం డే టు డే బేస్ ఇస్తాం కాబట్టి మీరు అందరూ కూడా అవి ఫాలో అయిపోయి ఈ పీసీఓడి, పీసీఓఎస్ ఇష్యూస్, ఈ ovulation issues, hormonal imbalance issues, వీటన్నిటి పాయింట్ నుంచి కూడా మనం బయటపడడానికి ఈ సిస్టాబ్ అండ్ బీటెన్ మనకి బెస్ట్ సపోర్టింగ్ అవుతుంది. ఇదందరూ కూడా మన లైఫ్లో యూజ్ చేసుకోండి, క్వాలిటీ ఆఫ్ లైఫ్ని లీడ్ చేయండి. సో మార్నింగ్, ఈవినింగ్ 2 చొప్పున మనం తీసుకోవచ్చు. ఒకవేళ మొత్తం కంప్లీట్ కిట్ వాడితే కనుక పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి 4 సార్లు కూడా మనం తీసుకోవచ్చు. అది ఎలా తీసుకోవాలి ఏంటనేది మనం మీ కన్వీనియంట్ ప్రకారం దాన్ని వాడుకుని చేసుకోవచ్చు. ప్రాబ్లం ఓన్లీ వన్ కండిషన్, సిస్టాబ్ మాత్రం before food 30 minutes before, after food 1 hour 2 hours తర్వాత రెగ్యులర్గా తీసుకోండి. మిగిలినన్ని కూడా చాలా వరకు ఆఫ్టర్ ఫుడ్ తీసుకుంటూ ఉంటాం. ఎందుకంటే మన దానికి అన్నిటి కూడా ఎనర్జీ బాడీకి చాలా అవసరం. ఎనర్జీ ఉంటేనే మన ప్రోడక్ట్స్ చాలా పవర్ఫుల్గా సపోర్ట్ అవుతాయి బాడీకి. So this is all about today's presentation.